Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఆయన మనతో చెప్పిన మాట మనము మర్చిపోయినా కూడా ఆయన మర్చిపోయేవాడు కాదు. ఈరోజు దేవుడు సెలవిస్తున్న వాక్కు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఒకవేళ ప్రభువు మన పైన ఒక ఉద్దేశం కలిగి, ఒక ప్రణాళిక కలిగి ఉంటే ఎంతకాలమైనప్పటికీ ఆయన చెప్పినది నెరవేర్చే వరకు మనలను విడిచిపెట్టరు. ఆయన కార్యాలు మనలో నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. మనము మన జ్ఞానాన్ని బట్టి, తెలివిని బట్టి అనేక మార్గాలు వెతుకుతూ తిరుగుతూ ఉంటాం. కానీ చివరికి దేవుని చిత్తమే మన పట్ల నెరవేర్చబడునుగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, నీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. మీ చిత్తమే మా పట్ల నెరవేర్చండి. మీ మాటలు వింటున్న ప్రతి వారి అవసరతలు తీర్చి వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.